హాయ్ అండి. చలికాలంలో ప్రకృతి అందాలు చూడండి. అసలు ఎంత అంటే ఎంత అందంగా ఉందో. ఇలాంటి ప్రకృతి కోరుకొని వాళ్ళు ఎవరుంటారండి? అసలు ఎర్లీ మార్నింగ్ నేను లేవగానే చూసింటే అసలు ఆ పొగ మంచులో అయితే అసలు ఎవరు కనపడరండి. నేను ఇంకా కొంచెం లేట్గా తీసాను. మేమైతే మా విలేజ్లలో 5:30కే లేస్తాం కాబట్టి ఆ పొగ మంచుకైతే అస్సలకి అంటే మనం ఏం పని కూడా చేయలేము. మాకు అందులో పొలం దగ్గరనే అండి. చాలా అంటే చాలా చలిగా ఉంటుంది. కానీ అండి వ్యూ మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. నాకైతే ఈ ప్రకృతిని చూడంగానే అసలు నేనైతే కాఫీ బయటికి తెచ్చేసుకొని ఆస్వాదించుకుంటూ తాగుతూ నేను బాగా చాలా ఎంజాయ్ చేస్తాను. ఈ ప్రకృతి అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. నేనైతే మార్నింగ్ టీ కోసమని శంకు పూలు అయితే ఈరోజు కొన్ని కోసుకున్నానండి. మనకైతే ఈ చెట్టు వచ్చేసి మనకి శంకు పూలు టీ చేసుకొని తాగితే మనకైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. వెయిట్ లాస్ కోసం కూడా ఇది ఉపయోగం ఉందని చెప్పారు. దీని మొక్క ప్రతిదీ మనకి చాలా అంటే చాలా యూజ్ ఉందండి. దీని విత్తనాలకు కూడా పొడి చేసుకొని తాగుతారంట అండి. ఇది మోకాళ్ళకి ఏదో సంథింగ్ ఉందండి, పని చేస్తుందంట. దీని వేర్లు కానీ, దీని ఆకులు కానీ, దీని విత్తనాలు కానీ, దీని పూలు కానీ ప్రతిదీ ఉపయోగమే అని చెప్పారు. పాతకాలం వాళ్ళు అండి కదా చెప్పినారు, నాకు కూడా తెలీదు సరిగ్గా. దీని ఇంగ్లీష్లో వచ్చేసరికి బటర్ఫ్లై పీ ప్లాంట్ అని అంటారండి. ఇదైతే చాలా తీగలు తీగలు తీగలుగా పారుకుంటుంది. ఫస్ట్లో మా కాకరాల చెట్టు వచ్చేసి గిన్నే గిన్ని పూలు పూస్తుండేనండి. ఇప్పుడైతే చాలా పూస్తున్నాయి. ఈ పూల మొక్క వచ్చేసి మా ఆయన వెస్ట్ బెంగాల్లో తెచ్చాడండి. ఇవి చాలా కలర్స్ ఉన్నాయి, బట్ రెడ్, ఆరెంజ్ ఈ కలర్ ఇదొక్కటి బతికిందండి. ఇంకొచ్చేసి అంటే మేము ఈ కాకరాల చెట్లు వచ్చేసి 6 మంత్స్ అయిందండి వేసి. ఫస్ట్లో అయితే 6 మంత్స్లో ఇందాక నేను చూపించాను కదండి, అన్నీ అన్ని పూసుండేవి. ఇప్పుడు 1 ఇయర్ అయిందండి. వింటర్లోనేమో కాసేది అసలు భలే విరగ పూసాయండి పూలైతే. ఎన్ని పూలు అంటే దీన్ని నేనైతే అసలు తెంచలేక మా అత్తయ్య గారి హెల్ప్ కూడా తీసుకున్నాను. నేను మా అత్తయ్య గారు ఇద్దరు కలిసి ఈ పూలైతే తెంచుతామండి. మాకు కనకాంబరాలు కానీ, మల్లెపూలు కానీ, సన్నజాజి, సెంటు మల్లి, డబల్ మల్లి, త్రిబుల్ మల్లి, కాకడాలు ఇన్ని చెట్లు ఉన్నాయండి. మేమైతే ఇవి తెంచలేక చాలా అంటే చాలా కష్టపడతామండి. మేమైతే ఇద్దరం తెంచేస్తాము. ఇక సేది కానీ చాలా అంటే చాలా పూసాయండి. అసలు ఎన్ని పూలు అంటే 2 మూరలైనా వెళ్తాయండి కనీసం, అంత పూసాయండి. ఇంకా నెక్స్ట్ సీజన్ వచ్చేసి మల్లెపూల సీజనే అండి. ఇంకా డబల్ గుండు మల్లి ఇంకా మేము ఇంకా తెంచలేమేమో, అంతా మార్చిలో నుంచి స్టార్ట్ అవుతాయండి మనకి. త్రిబుల్ మల్లె అండి మేము వేసింది అయితే. అసలు చిట్టి గులాబీ ఎట్లుంటుందో అట్లుంటుందండి. అది కూడా కాసేసరికి నేను కాసినప్పుడు వీడియో తీసి ఈ కాకర చెట్టు పక్కన వేసాం. అగో ఇదేనండి అది చెట్టు వచ్చేసి. అసలు చాలా అంటే చాలా పూసాయి అసలు. మేమైతే అగో మా అత్తయ్య గారు తెంచేస్తున్నారండి, నేను వీడియో తీస్తున్నాను ఇప్పుడైతే.
చూడండి అసలు మీరు ఎన్ని పూలు పూస్తున్నాయో. మాకు చేను వచ్చేసి పక్కనే అండి, పొలం వేశారు. నాకైతే వ్యూ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. అగో చూడండి, గిన్నె నిండా పూలే కాస్తాయి. ఇంకా ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసాం తెంచడం అయితే. దేవుడికైతే చాలా అంటే చాలా బాగా మేమైతే ఫ్రైడే సాటర్డే అయితే ఖచ్చితంగా దేవుడికి బాగా అలంకరించేస్తాను. అగో చూడండి, మార్నింగ్ అయ్యేసరికి వ్యూ ఎంత బాగుందో. నేనైతే దీన్ని మా మిద్దె పైకి ఎక్కి తీసానండి మా వ్యూ. ఈవినింగ్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా 6 o'clock అయ్యేసరికి మంచు అంతా ఇంకా ముంచుకొస్తుందండి, పొగలు పొగలుగా ఉంటుంది. ఇంకా మా గార్డెన్ అగో అదేనండి, కిందనే మాది వచ్చేసి చిన్న గార్డెన్ రండి, అంతా పొగాకేసారు.
చేశానా?
మనకి పొలం ఉన్న చోటైతే చాలా అంటే చాలా చలి ఉంటుందండి ఎక్కువనే.
కోపంగా
చూడండి అసలు ఎంత బాగుందో. ఆ పొగ సరిగా పడట్లేదు కానీ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అండి 6 o'clock అట్లా.
కొంచెం చీచు పెడతాను.
చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇటువంటి ప్రకృతిని ఎవరు అండి ఇష్టపడరు. నాకైతే అస్సలు చెప్పలేనులేండి ఆ ఆనందం. ఇదేనండి మా చిన్న గార్డెన్. పైనుంచి అయితే వీడియో తీసాను చూడండి. మా గార్డెన్ జామ చెట్టు, పప్పాయ చెట్టు, చామంతి, గులాబీలు, మల్లెపూలు టైప్స్ అయితే చాలా ఉన్నాయండి. సెంటు మల్లె, త్రిబుల్ మల్లె, గుండు మల్లె అని సెంటు మల్లె, సెంటు మల్లె 2 టైప్స్ కూడా ఉన్నాయండి. అవన్నీ వేసేసాము. ఎక్కువ అయితే కనకాంబరాలు వేసేసాము.
కానీ ఝాన్సీ గౌతమ్ సార్ని ఎంత
ఇది మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పింది.